అశోకవిహితా కృపానానృతా కోమలా మనోహితం మమేకవాసం మయూఖయుగళ మధుసూదనా మదన మహిమగిరివాహఘనానా రాగరథ సారథి హే రమణ శుభచలన సంప్రోక్షణ నిగమ నిగమార్చ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే. సో ఈరోజు మేమందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం? సో మేము ద్వారపూడి వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు నా బర్త్డే కదా. సో ప్రతి బర్త్డే ఇంట్లో ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళడం బాగా అలవాటు అయిపోయింది. సో ఈ ఇయర్ వచ్చేసి మేము ద్వారపూడి వెళ్తున్నాం. సో ఈరోజు అయితే మేము ద్వారపూడి అయితే వెళ్ళిపోతున్నామండి. సో మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్, మా మేనల్లుడు, మా మేనకోడలు, మా వదినతో సహా మరి మా ఫ్యామిలీ అంతా మీకు తెలిసిందే కదా. సో మేమందరం కూడా రెడీ అయిపోయాము. సో ఈ విధంగా అయితే ట్రైన్ అయితే ఎర్లీ మార్నింగ్ సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే మాకు అవైలబుల్లో దొరికింది. సో ఇప్పుడు మేమైతే సింహాద్రి ఎక్కేసాం. సీట్లు కూడా చాలా ఖాళీగా ఉంది. అంటే మేము అనుకోకుండా సడన్గా బయలుదేరాం కదా, సో ముందు రోజే అనుకున్నాము. సో ఎక్కడికి వెళ్దామని ఆలోచించి ఆలోచించి ద్వారపూడి అయితే మేము ఫిక్స్ అయిపోయి బయలుదేరిపోయాము. ట్రైన్ కూడా మూవ్ అవ్వడానికి స్టార్ట్ అయిపోతుంది. Exactly train early morning seven థర్టీకి అయితే రెడీగా ఉందన్నమాట. సో మేమందరం కూడా ఇంకా రెడీగా ఉన్నాము. సో చూసారు కదండి మా ఫ్రే మొత్తం మా ఫ్యామిలీ ఫ్రేమ్ అంతటినీ కూడా ఫుల్ ఫన్, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇంకా మాతో ఉంటే మామూలుగా ఉండదు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే ఉండండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో మొత్తానికైతే ద్వారపూడి అయితే రీచ్ అయిపోయాము. సో కరెక్ట్గా టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ దిగిపోయాను. సో మా వాళ్ళందరూ వెనకాతలు దిగుతున్నారు. సో చూస్తున్నారు కదండి, మా మేనల్లుడు పట్టుకున్న సూట్ కేసు మాది కాదండి. సో బావ చూస్తున్నారు కదా, ఒక పెద్ద ఆయన అయితే తీసుకొస్తున్నారు. వాళ్ళు వైజాగ్లో మాతో పాటు ఎక్కారనమాట. సో ఆయన నడవలేని పరిస్థితి, బావ కొంచెం హెల్ప్ చేసి ట్రైన్ దించి తీసుకొస్తున్నారు. మనకి ద్వారపూడి రైల్వే స్టేషన్కి ఒక మహా అయితే వన్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటాను టెంపుల్. కానీ ఎండ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఆటో అయితే ఎక్కాం. ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే ఒక పర్సన్కి తీసుకున్నారు. సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోతున్నాము.
ఘనానా రాగరథ సారథి హే రమణ శుభచలన సంప్రోక్షణ నిగమ నిగమార్చనావసన అభయప్రద రూప గుణానా.
సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఆర్చ్ మొత్తం కూడా అయ్యప్ప స్వామి విగ్రహాలు, అలాగే మా కుమారస్వామి విగ్రహాలతో అయితే ఎంట్రన్స్ అయితే ఉంది. పళ్ళుకాయలు అయితే ఇక్కడే తీసుకొని మేము లోపలికి స్టార్ట్ అయిపోతున్నాం. ఎంట్రన్స్ చూడగానే నాకైతే అస్సలు ఆనందానికి హద్దులు లేవండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ద్వారపూడి అంటే చాలా ఇష్టం. మా నాన్నతో చాలా అనుభవాలు ఉన్నాయి. మా నాన్నగారు గురుస్వామి అనమాట. అయ్యప్ప మాలలు అన్నీ వేసిన దాంట్లో మొత్తం అన్ని ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఎక్కువగా నన్ను ఇక్కడికే తీసుకొచ్చేవాళ్ళు, అందుకని. సో లోపలికైతే ఎంటర్ అయిపోతూనే నేను అనుకున్నాను, నాకు అన్నీ కూడా తెలుసు ఎక్కడెక్కడ ఏ ఏ టెంపుల్స్ ఉంటాయో అని. సో కానీ రీమోడలింగ్ చేశాకైతే నేను ఎప్పుడు రాలేదండి. లోపలికి రాగానే ముందుగా ఇక్కడైతే కాళ్ళు అవి శుభ్రంగా కడుక్కున్నాము. ఇంత లోపల మొత్తం చూడగానే నా చిన్ననాటి జ్ఞాపకాలు ఒక్కసారిగా నన్ను గుర్తు చేసుకోమన్నట్టు అనిపించింది నాకైతే. చాలా అండి, నాకు ఈ ఇయర్ బర్త్డే అన్ని ఇయర్ బర్త్డే కన్నా చాలా ఎక్కువ మెమోరీస్, స్వీట్ మెమోరీస్ని అయితే నాకు ఇచ్చింది. ద్వారపూడి వచ్చాము అంటే ఆల్మోస్ట్ చాలా టెంపుల్స్ మనం దర్శించుకోవచ్చండి. ఎందుకంటే అన్ని టెంపుల్స్ ఉంటాయి. ఈరోజు నేను మీకు అన్ని టెంపుల్స్ని కూడా చూపించబోతున్నాను. సో సో ముందుగా స్టార్ట్ అయ్యేటప్పుడు స్వామివారికి బాగా దండం పెట్టుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ఇక్కడ వదిలి స్టార్ట్ చేయాలి. ముందుగా ఎంట్రన్స్ అవ్వగానే లోపల అమ్మవారి ఆలయం అయితే ఉందండి. సో కార్తీక మాసంలో ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత మంచిది కాబట్టి నేను ఇక్కడ ప్రతి టెంపుల్లో కూడా దీపాలు వెలిగిస్తూనే ఉన్నాను. ముందుగా వచ్చి అమ్మవారి మందిరం ఎదురుగా అయితే ఈ విధంగా దీపాలు వెలిగించి పూజ అయితే చేసుకుంటున్నాను.
ఓ బ్రహ్మ.
కర్మఫలానుసారం ప్రాణుల శిక్షించగా ఎవరంటే ఓ బ్రహ్మ.
రుద్రరూపమందున ఈ శివుడు ఉంటాడని చెప్పిండో విష్ణువు.
రుద్రరూపమందున ఈశుడు ఉంటాడని చెప్పిండో విష్ణువు.
బ్రహ్మ సరస్వతి సత్యలోకమందు లక్ష్మీనారాయణుడు వైకుంఠమందున శంకర.
ఇది ముందుగా వచ్చేసి దుర్గాదేవి ఆలయం అన్నమాట. మనం ఎంట్రన్స్ అవగానే కనిపిస్తుంది. ద్వారపూడి అంటేనే అయ్యప్ప స్వామి టెంపుల్ గుర్తొస్తుంది. సో ఇప్పుడు వచ్చేసాం కదండి, పైకి వచ్చేసాం సాక్షాత్తు మరి అయ్యప్ప స్వామి టెంపుల్కి. చూసారు కదండి లైన్లు, అదే అయ్యప్ప స్వామి సన్నిధానం అనమాట. సో ఇక్కడ వచ్చి తులాభారం కూడా ఉంటుంది. ఇక్కడ తులాభారానికైతే పట్టికి బెల్లం అయితే వేస్తారనమాట. చూడండి ఇక్కడ ఒక చిన్న పాపకి కాటా వేస్తున్నారు. పటికి బెల్లాన్ని పెట్టి ఈ విధంగా ఇక్కడైతే పటికి బెల్లంతో తోకా వేస్తారు. సో ఇప్పుడు దర్శనం అంతా కూడా అయిపోయింది. మరి దర్శనంకి వెళ్ళేటప్పుడు అక్కడైతే వీడియో తీయనివ్వలేదు. సో సో ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి అక్కడ నా పేరు మీద అయితే స్వామివారికి విరాళం రాయించామండి. ఒక డైరీ అలాగే స్వామివారి స్టిక్కర్ ఒకటి నాకు అక్కడ ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి మరి అయ్యప్ప స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇటువైపు అంటే ఎడం వైపుగా ఒక గుడి ఉన్నాయి. సో ఆ గుడి మనం సాయిబాబా గుడి అలాగే విష్ణుమూర్తి గుడి అన్నమాట. ఇప్పుడు ముందుగా వచ్చేసి సాయిబాబా గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఆయన్ని చూడడానికి రెండు కళ్ళు అయితే చాలలేదండి. ఇంకా తర్వాత అయితే అలాగా సాయిబాబా భజన చేస్తూనే ఉన్నాను చివరి వరకుని. ఈ విధంగా బాబా దర్శనం చేసుకున్న తర్వాత ఆ పక్కన చూస్తున్నారు కదండి, మనకి లెఫ్ట్ సైడ్ ఒక ద్వారం ఉందన్నమాట. ఆ ద్వారం లోపల నుంచి వెళ్తే విష్ణుమూర్తి సాక్షాత్తు పవలింపు సేవలో మనకైతే దర్శనమిస్తారు. నిజంగా నాకైతే ఆనందానికి హద్దులే లేవండి. వీడియో తీయడానికైతే లోపల అస్సలు అనుమతించలేదు. చాలా కష్టపడి కొంచెం కనిపించేలాగా స్వామివారిని అయితే ఈ విధంగా తీశాను. సో బాబా దర్శనము అలాగే స్వామివారి దర్శనం అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఇకపోతే నందీశ్వరుని దగ్గరికి వచ్చేస్తున్నాము. సో మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా చూసి వామ్మో ఇంత పెద్ద నందా అని అడుగుతున్నారు. సో నేనైతే ఎగ్జాక్ట్లీ ఎక్కడెక్కడ ఏ ఏ టెంపుల్స్ ఉంటాయో కరెక్ట్గా చెప్తే మా వాళ్ళందరూ అడుగుతున్నారు, ఎంత చిన్నప్పుడు వచ్చినా సరే నువ్వు ఇంత మైండ్ పవర్గా గుర్తుపెట్టుకున్నావు అని. సో ముందుగా వచ్చేసి నంది చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసి పూజ అంతా చేసేసుకున్నాము.
శంకరుడు కైలాసమందు కొలువున్నాడు.
శంకరుడు కైలాసమందు కొలువున్నాడు. శంకరుడు కైలాసమందు కొలువున్నాడు.
సో నందీశ్వరుని దర్శనం అయిన తర్వాత అంకాలమ్మ తల్లిని అయితే దర్శించుకున్నానండి. ఇదైతే నేను కొత్తగా చూస్తున్నాను అనమాట. నేను చిన్నప్పుడైతే ఇది ఇక్కడ ఏ విధంగా ఆలయం అయితే లేదు. సో అమ్మని చూడగానే నాకు నిజంగా కాళ్ళు చేతులు అస్సలు ఆగట్లేదండి. అంత ఆనందం, అంత తోడు అమ్మనైతే ఏమేమి నేను వచ్చి కోరుకోవాలో అన్నీ కూడా అందరి గురించి అడిగేశాను. నా గురించి అయితే ఎప్పుడూ అమ్మ చూసుకుంటుందని ధైర్యం నాకు ఉంటుంది. సో నన్ను నమ్ముకొని నా దగ్గరికి వచ్చేవాళ్ళు, నాతో ఉండే వాళ్ళందరూ కూడా బాగుండాలి అనేసి ఆ తల్లిని అయితే గట్టిగా అడిగేశాను. సో ఈ అంకాలమ్మ తల్లి ఆలయం అయితే నిజంగా చాలా మహత్యం అని అంటున్నారు. ఇక్కడ అమ్మని మొక్కుకొని ఉప్పు సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందంట. తప్పకుండా వచ్చిన వాళ్ళైతే ఇక్కడైతే ఉప్పు కూడా మీకు అందుబాటులో ఇక్కడే మీకు ఇస్తున్నారు. సో పది రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారనమాట. సో ఉప్పు అమ్మవారికి చూస్తూ మనం అనుకొని వెయ్యాలి. ఇంకా అక్కడి నుంచి నాగయ్య మందిరంలోకి అయితే వచ్చేసాను. ఇది నాగయ్య గుడి అనమాట. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా నేను దీపారాధన అయితే చేసుకున్నాను.
సో మరి మీకు పుట్ట చూపించాలి అనుకుంటున్నాను, చూపిస్తానండి. కొంచెం వీడియో అటు వెళ్ళట్లేదు. సో ఇది విధంగా అయితే స్వామివారు ఉన్నారు. సో ఇకపోతే ఇక పైకి వచ్చేసాము. ఇక్కడ కూడా శివాలయము, అలాగే కుబేరస్వామి గుడి, అలాగే ఇరవై ఏడు ముఖముల అమ్మవారి శక్తిపీఠ, అమ్మవారి విగ్రహాలు అన్నీ కూడా ఈ పైనే ఉంటాయి. సో వీడియో అయితే అస్సలు తీయనివ్వట్లేదండి. సో అందుకే లిటిల్ బిట్లు చిన్న చిన్నది మేనేజ్ చేశాను. ఆల్మోస్ట్ మనం ఈ భవనంలోకి వస్తే ఈ భవనంలోనే ఫైవ్ ఫైవ్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఈ టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేసేసాను. కానీ ఎక్కడికక్కడ అందరూ ఆపేస్తున్నారు, ఫోన్స్ అలౌ లేదు, ఫోన్స్ క్లోజ్ చేయండి అని. సో ఈ విధంగా లిటిల్ బిట్లు మేనేజ్ చేసుకుంటూ మేము మీకు చూపించడం కోసం చాలా ప్రయత్నించాము. సో ఈ విధంగా ఈ లోపల ఒక నాలుగు గుళ్ళు అయితే ఉన్నాయి. సో లోపల నాలుగు గుళ్ళు కూడా తిరిగేసాం. చుట్టూ కూడా గుడి భవనం లోపలంతా కూడా ఈ విధంగా విగ్రహాలు అయితే అమర్చబడి ఉన్నాయి. చూడ చక్కగా కళ్ళుకి చాలా నిండుగా ఎంత బాగున్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. సో వీడియో మొత్తం తీయలేకపోయానండి. ఈ ఒక్క ప్లేస్కి వచ్చిన తర్వాత చాలా కష్టమైంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారు ఇరవై ఏడు శిరములతో దర్శనమిస్తారంట. సో అక్కడ కూడా అస్సలు తీయనివ్వలేదు, కొంచెం తీసాను. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసాం బయటికి. వచ్చిన తర్వాత ఇంకా మనం రైట్ సైడ్కి వెళ్తే శివాలయం, అలాగే కాళీమాత టెంపుల్ అన్నీ కూడా దర్శించుకున్నాము. సో ఇప్పుడు నేనైతే చూడండి ఎంత ఆనందంగా ఉన్నాను అని అనుకుంటున్నారో దేనికో చూడండి, నా ఆత్రత నా ఆత్రం మొత్తం కూడా ఆ శివయ్య ఆధీనం అనుకోవాలి. సో శివయ్య ఆయన్ని చూడగానే నిజంగా నన్ను నేను మైమరిప అసలు మైమర్చిపోతాను. సో నిజంగా ఆ లింగాకారంలో నా శివయ్యని చూసిన తర్వాత నాకైతే నిజంగా ఇక్కడి నుంచి వెళ్ళాలని అయితే అస్సలు అనిపించలేదు. ఇంకా చాలాసేపు అలాగా శివయ్యని పట్టుకొని చాలా చాలా ఏడ్చేసానండి. నాకు అస్సలు ఆనందం అసలు హద్దులు లేవు. నాకైతే నిజంగా ఆయన్ని హత్తుకున్నంత ఆనందం, తండ్రి నన్ను తన ఒంట్లో ఒడిలో చేర్చుకున్నంత ఆనందం అయితే నాకు చాలా చాలా అనుభవాలు కలిగాయి. సో నెక్స్ట్ వచ్చేసి శివాలయం అన్నమాట. ఇది భూమి లోపల ఉంటుంది. మరి జ్యోతిర్లింగాలు అని అందరూ వినే ఉంటారు కదా. సో ఇంతకు ముందైతే ఇది యాక్చువల్లీ భూమిలో ఉంది, దీనిపైన చెరువు ఉంటుంది. కొంచెం సైడ్ ప్లాస్టింగ్ చేయడం వల్ల ఈ విధంగా వాటర్ అయితే రావట్లేదు. ఇంతకు ముందు నేను వచ్చిన చిన్నప్పుడైతే ఇదంతా ప్లాస్టింగ్ కాకపోవడం వల్ల అలాగా చెరువులో వాటర్ అలాగా మన మీద, అలాగే సాక్షాత్తు లోపల శివ లింగాల మీద కూడా అలాగ అభిషేకం అవుతూనే ఉండేది. సో ఇప్పుడైతే ఈ విధంగా నీట్గా డెకరేట్ చేయడం వల్ల, ప్లాస్టింగ్ చేయడం వల్ల మరి పైన ఉన్న వాటర్ అయితే కిందకి రావట్లేదు. ఇప్పుడు మనం భూమి లోపలికి వెళ్తున్నాం అనమాట. ఈ లింగాలు మొత్తం భూమి మన భూగర్భంలో ఉంటాయి ఈ మందిరం.
ముఖ్యంగా నేనైతే వచ్చింది ఈ లింగ్ మనం ఈ మందిరం చూడడానికే వచ్చానండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మనం జ్యోతిర్లింగాలు దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది కాబట్టి. సో చూసారు కదండి, ఈ విధంగా పైన చెరువు ఉండడం వల్ల చెరువు వాటర్ అయితే ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ పడిన దగ్గరల్లా కిందకి వస్తూనే ఉంది. సో ఇకపోతే ఇంకొంచెం లోపలికైతే ఎంటర్ అయిపోయాము. సో నిజంగా చూస్తే మనల్ని మనం మైమర్చిపోవాలి. స్వామిని చూస్తూ కూడా ఇంకా నా ఆనందానికి అయితే అస్సలు హద్దులు లేవు. ఇగో ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. ఇంకా లోపలికి ఫుల్గా కొంచెం వాటర్ అయితే ఉంటుంది.
శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. వీడియో తీయడం. ఓం నమ శివాయ. శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఓం నమ శివాయ.
సో నెక్స్ట్ వచ్చేసి వెంకట్రామూర్తి టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో ఇది పైన అనమాట. సో లోపలికైతే మొబైల్స్ అస్సలు అలౌ లే, లాకర్లో పెట్టేయాలి. లోపలైతే అస్సలు అలౌ లేదని ఇక్కడే మనకి ఫోన్స్ అన్నీ కూడా లాకర్స్ ఉన్నాయి. సో నేను అక్కడైతే వీడియో తీయలేకపోయా. సో మొత్తానికైతే వెంకట్రామూర్తి లోపల దర్శనం అయితే చాలా పైకి వెళ్ళాలండి. దర్శనం అంతా అయిపోయి సో ఇగో ఈ విధంగా అందరం కూడా కూర్చున్నాము, కాసేపు రిలాక్స్ అనమాట. ఇకపోతే ఇక్కడ అయ్యప్ప స్వామి మనకి శబరిమలలో దొరుకుతుంది కదండి డబ్బా ప్రసాదం. సో అది కూడా ఇక్కడ దొరుకుతుంది. అలాగే స్వామివారి పులిహార, అలాగే లడ్డు, మొత్తం ప్రసాదాలన్నీ కూడా మేము ఇక్కడ తీసుకుంటున్నాము.
సో మా అల్లుడైతే ప్రసాదం తీసుకొచ్చేసాడండి. సో చూసారు కదండి, అయ్యప్ప స్వామి ప్రసాదం హండ్రెడ్ రూపీస్ అనమాట డబ్బా. పులిహారి వచ్చి ఒకటి పదిహేను రూపాయలు, లాడు కూడా ఒకటి పదిహేను రూపాయలు. సో ఇకపోతే అన్న సంతర్పణ కూడా ఇక్కడ నిత్యంగా ఉంటుంది. అన్న సంతర్పణ వచ్చేసి ఈ విధంగా కింద అయితే గ్రౌండ్లో అయితే ఈ విధంగా పెట్టారనమాట. సో ఫైనల్లీ వచ్చి ఆదియోగి స్టాచ్యూ అండి. సో కోయంబత్తూరులో ఉన్న మన శివయ్యని సాక్షాత్తు ద్వారపూడికి అయితే తీసుకొచ్చేసారు. సో దీనికోసమే నేను చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట. సో చూడండి, నేనైతే ఎంత సంబరపడిపోయానో. సో ముందుగా వచ్చేసి మరి శివయ్య ఎదురుగా ఉన్న నందితోటైతే నా మనసులో ఉన్నదంతా కూడా చెప్పేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చి సాక్షాత్తు శివయ్యనైతే నంది దగ్గర నుంచి ఈ విధంగా చూసానండి. సో నాకైతే చాలా ఆనందం అనిపించింది అయ్యని చూసాక. సో చూస్తున్నారు కదండి, ఇది మరి మహాకాళేశ్వర లింగం అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చూసాం కదా ఆదియోగి స్టాచ్యూ, శివయ్య ఆ పెద్ద విగ్రహం లోపల ఉందన్నమాట ఈ ఆలయము. సో సాక్షాత్తు చూస్తున్నారా అయ్యను. సో ఈ విధంగా ఇక్కడైతే అభిషేకం అయితే చేసుకున్నాను. సో చూసారు కదండి, మొత్తానికైతే ద్వారపూడిలో ఉన్న ఆలయాలన్నీ కూడా ఈ విధంగా దర్శించేసుకున్నానండి. సో ఇది చూడండి, లింగం ఎంత అందంగా ఉందంటే ఇది లింగాకారంలో ఉన్న హుండీ అనమాట. సో నిజంగా నేను అయితే నాకు తెలియదండి లింగం అని వెళ్ళిన తర్వాత హుండీ అని చెప్పారు. స్వామివారి ఉయ్యాలలో కూడా స్వామివారిని కాసేపు పవలింపు సేవలోనైతే తరించుకొని ఆనందించి మొత్తం అంతా కూడా పూజలు కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. సో నా బర్త్డే సెలబ్రేషన్స్ ఈ విధంగా అయితే ఇంత ఆనందంగా చేసుకుంటాను అనుకోలేదు. సో మరి ద్వారపూడి, ఒక్క ద్వారపూడికి వస్తే చాలండి, అన్ని దేవాలయాల దర్శనాలు అయితే కంప్లీట్గా చేసుకోవచ్చు. చాలా లోపల చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని టెంపుల్స్లో అయితే వీడియో తీయడానికి అలౌ లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉండడం వల్ల తీయలేకపోయాను. నాకు వీలంత వరకు ఎక్కడెక్కడ నేను తీయగలను అన్ని దిక్కులా మీకైతే స్వామివారిది అమ్మవారిది దర్శనాలు అయితే మీ అందరికీ కలగజేశాను. మరి ఆ దేవుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ద్వారపూడికి వస్తే మాత్రం అన్ని దేవాలయాల దర్శనం ఒకే చోట చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎంత ఎక్కువగా మనం దేవాలయాలు తిరిగి దీపారాధన చేస్తే అంత మంచి జరుగుతుంది కాబట్టి సో ఈ విధంగా ఎవరైనా చేయాలి అనుకుంటే తప్పకుండా ద్వారపూడిని అయితే దర్శించుకుంటారని అనుకుంటున్నాను. మరి ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆ అయ్యప్ప శివయ్య అమ్మవారి సాయిబాబా విష్ణుమూర్తి ఆశీస్సులు, అలాగే ప్రతి ఒక్క దేవాలయంలో ఉన్న ప్రతి దేవుడి ఆశీస్సులు మీ అందరికీ నాకు ఎప్పుడు తోడుగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర.